హాయ్ హలో అండి అందరికీ, welcome to S B R Konduru Vlogs. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe my YouTube channel. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ వాచ్ చేయండి. ఇవాళ మీ అందరికీ నేను ఆధ్యాత్మికంగా పంచారామాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర ఆలయం గురించి చెప్తున్నానండి. మేమైతే రీసెంట్గా పిల్లలతో కలిసి టెంపుల్కి వెళ్ళామండి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు టెంపుల్ని చూసి. ఒక సింగిల్ స్టోన్తో, అంటే ఒక రాతితో, సింగిల్ స్టోన్ అనే కాదు రాతితో ఈ ఆలయంని కట్టించారు అని అంటే అసలు చాలా బాగా అనిపించింది వాళ్ళకైతే. సో మీకు ఇవాళైతే ఈ ఆలయం గురించి చెప్పాలనుకుంటున్నానండి. పురాణ కథ ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని ఆత్మలింగం కోసం తపస్సు చేయగా శివుడు ఆ తపస్సుకు మెచ్చి వరం ఇవ్వగా ఆత్మలింగాన్ని తన కంఠంలో దాచుకుని ముక్కోటి దేవతలను ముప్పు తిప్పలు పెట్టేవాడు. ఆ బాధ భరించలేక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిచే వధింపబడి ఆత్మలింగం ఐదు చోట్లగా పడింది. ఆ ఐదు లింగాల్ని దేవతలు ఐదు చోట్లగా ప్రతిష్ఠించారు. ఈ ఈ క్షేత్రంలో కుమారస్వామి ప్రతిష్ఠించారు శివలింగాన్ని. అందుకే ఈ క్షేత్రానికి కుమార భీమేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి. ఈ స్వామివారి ఆలయానికి వెళ్ళే మార్గం అండి, చెప్పాను కదా. ఈ స్వామివారి ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది. కొంచెం గోపురం చాలా బాగుంది కదా. ఈ స్వామివారి ఆలయ దర్శనానికి రెండు మార్గాలు ఉన్నాయండి. ఇది బయట నుంచి వెళ్ళే మెట్ల మార్గం, లోపల ఇంకో మార్గం కూడా ఉంది. ఇది ఏంటి అంటే భక్తులు ఎక్కువగా వచ్చినప్పుడు మనకి రెండు వైపుల నుంచి దర్శనానికి దర్శనానికి అనుమతిస్తారు. చూడండి చాలా బాగుంది కదా, చక్కగా చల్లగా. అలాగే ఇక్కడ శివలింగానికి కూడా మనం పూజలు చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ శివలింగం కనిపిస్తుంది కండి. ఈ శివలింగానికి మనమే స్వయంగా అభిషేకాలు కూడా చేసుకోవచ్చండి, పూజ కూడా చేసుకోవచ్చు. ముందుగా వెళ్ళి ప్రదక్షిణ చేసి కోనేరు, ఇక్కడ కోనేరు చూడండి చాలా బాగుంది కదా. ఈ ఆలయ నిర్మాణానికి ఆనుకునే ఉంటుందండి ఈ కోనేరు. చూడండి, చూడడానికి చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో కోనేరు. ఇక్కడ కోనేరు నీటిని స్వామివారి అభిషేకానికి ఉపయోగిస్తారంటండి. ఈ టెంపుల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? ఇంత ప్రశాంత వాతావరణంలో చక్కని పంట చేనుల మధ్య ఉంది కదండి. ఇది ఎక్కడో కాదండి, సామర్లకోట అంటే ఆంధ్ర అండి. అక్కడ నుంచి సామర్లకోటకి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చూడండి ఇక్కడ స్వామివారికి మేమైతే మా ఫ్యామిలీ అంతా వెళ్ళాం కదా. సో స్వామివారికి పిల్లలు మేము అందరం కలిసి అభిషేకం అయితే చేసుకున్నామండి. సో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏదైనా పిల్లలకు కూడా మనం చెప్పాలి కదండి, దేవుళ్ళ గురించి చెప్పాలి, వారి తీసుకువెళ్ళాలి, పూజలు చేయించాలి. సో మేమైతే అందరం కలిసి ఇలా హ్యాపీగా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామండి.
అభిషేకం అనంతరం ఇక్కడ చూడండి, స్వామివారి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా. ఇది టెంపుల్కి వెళ్ళడానికి మనకి మెయిన్ దారి అండి. ఇక్కడ స్వామి రెండంతస్తుల్లో ఉంటారని చెప్పాను కదా మీకు. ఇక్కడ శివలింగం పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంటారండి. స్వామివారి సగభాగం కింద, సగభాగం పైన. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు చూసారా. ఇది ఏకశిలా విగ్రహంతో చేసిన మొదటి ఏకైక నంది విగ్రహం అండి. చాలా బాగుంది కదా. ఇక్కడ స్తంభాలు కూడా నూట ఎనిమిది స్తంభాలు ఉంటాయండి. వీటిది ఏ రెండు స్తంభాలు కూడా ఒకేలా ఉండవు చూడండి. అంత అద్భుతమైన నైపుణ్యం కలిగిన శిల్పి అండి. ఆయన ఎలా చేశారో ఏంటో కానీ ఒక్కొక్క స్తంభం ఒక్కొక్కలా ఉందండి. చూడండి, నందీశ్వరుడు కూడా చాలా బాగున్నారు కదా. సో ఈ టెంపుల్లో మొత్తం ఈ ఆలయం మొత్తం అండి, ఈ ఆలయం మొత్తాన్ని చాళుక్య రాజులు ఆయన భీముడు ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారండి.
ఈ టెంపుల్.
టెంపుల్ అయితే నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీ అందరూ కూడా కుదిరితే దర్శించుకోండి. ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి కూడా ఉంటారండి ఆలయంలో. చూడండి, స్వామివారి రెండంతస్తులు అని చెప్పాను కదా, ఇది కిందే భాగం అండి స్వామివారిది. చూడండి, తర్వాత పై అంతస్తులో నుంచి స్వామివారి పూజలు అభిషేకాలు అందుకుంటారండి. చూడండి, పై భాగంలో శివుడు ఎంత బాగున్నారు కదా. సో మీరందరూ కూడా కుదిరితే తప్పకుండా దర్శనం చేసుకొని రండి. Please like, share and subscribe my YouTube channel.